సిలువనంతపురం అనే గ్రామంలో గంగవ్వ అనే ముసలావిడ ఉంది. తనకి ఒక కుమారుడు. ఆతడు పనికోసం పట్నంకి వెళ్ళాడు. అదే సమయంలో తన భార్య అయిన అవంతిక 3 నెలల గర్భవతి. తన బాగోగులు చూసుకోవడానికి తన తల్లి అయిన గంగవ్వ ఉంది కదా అనే ధైర్యంతో వెళుతాడు. కాని గంగవ్వకి తన కోడలు అయిన అవంతిక అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకరోజు
అవంతిక, అవంతిక.
చెప్పండి అత్తమ్మ.
ఏం చేస్తున్నావు కోడలా?
ఏమిలేదు, వంట చేస్తున్నాను.
ఇందాక అరుణమ్మ వచ్చిందనుకుంటా, నీతో ఏమని మాట్లాడింది?
కలువకి అందరినీ పిలువడానికి వచ్చిందంట అత్తమ్మ. నన్ను పలకరించింది. గర్భవతిగా ఉన్నావు కదా, ఆరోగ్యం ఎలా ఉంది అని మంచి చెడు చెప్పింది అత్తమ్మ.
గంగవ్వ తనలో తానే ఇలా అనుకుంటుంది.
రేపు ఎలాగైనా సరే నా కోడలిని పనికి పంపాలి.
మరుసటి రోజు అరుణమ్మ రావటం గమనించిన గంగవ్వ ఇలా అంటుంది.
నా కోడలుకి వెళ్ళొద్దు అని చెబుతున్నా సరే పొలం పనికి వెళ్తా అంటుంది. ఇప్పుడు నేను పంపిస్తే చూసిన వాళ్ళు అందరూ గర్భవతిని ఇలా పంపించడానికి మనసు ఎలా వచ్చింది అని నాలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు అందరూ.
ఇది అంత విన్న అరుణమ్మ మీ కోడలిని కూడా పొలం పనికి పంపించామని అరుణమ్మ గంగవ్వతో అన్నది. గంగవ్వ వంట చేస్తున్న గర్భవతి కోడలి దగ్గరకు వచ్చి ఇలా అంటుంది.
అవంతిక, అవంతిక, నిన్ను అరుణమ్మ పొలం పనికి రామని పిలుస్తుంది, పనికి వేళ్ళు.
అయ్యో అత్తమ్మ, నాకు ఆరోగ్యం బాగులేదు అత్తమ్మ, నీరసంగా ఉంది.
అయ్యూ అవునా కోడల, పొలం పనికి వెళ్తే తగ్గుతదిలే.
అవంతిక చెప్పడానికి ఏమీ లేక బాధతో పొలం పనికి వెళ్ళింది. పొలము పనికి వెళ్ళిన అవంతికకి ఒకటే వంతులు కావటంతో మరీ నీరసంగా ఉంది. చూస్తుండగానే మధ్యాహ్నమయ్యింది. భోజన సమయం. అందరూ కూర్చొని తింటున్నారు. అవంతిక మరియు వారితో కలిసి అరుణమ్మ కూడా తింటుంది. అవంతికకు తను తెచ్చుకున్న నూకల అన్నం తినాలని లేదు. గర్భవతి అయిన కారణంగా తానకి నూకల అన్నం తింటుంటే కడుపులో తిప్పుతూ ఉంది. అధిగమనించిన అరుణమ్మ, ఏమైంది అవంతిక, అన్నం తింటున్నట్టు చేస్తున్నావుగాని తినడం లేదు ఎందుకని?
ఏమీ లేదు అరుణమ్మ, నాకు వాంతులు అవుతున్నాయి, నూకల అన్నం తినాలని లేదు.
అది విన్న అరుణమ్మ ఇలా అంటుంది.
ఓసిని అంతేనా, సరే మరి నా అన్నం తిను. తిని పొలం పని చేయకుండా గంటసేపు నిద్రపో అవంతిక.
అది విన్న అవంతిక తనలో తానే అమ్మగారి మనసు బంగారం అని అనుకుంటుంది.